ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. అదనపు ఎస్పీ తిరుపతన్న కీలకంగా వ్యవహరించారు. ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో మెరుపు దాడులు నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ప్రత్యర్థుల డబ్బులు ఎక్కడికి తరలిస్తున్నా అక్కడికి వెళ్లి పట్టుకున్నారు. కాంగ్రెస్, బీజేపీకి డబ్బు చేరకుండా దాడులు చేసి పట్టుకున్నారు. డబ్బులను పట్టుకునేందుకు ప్రత్యేక టీమ్స్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు అదనపు ఎస్పీ తిరుపతన్న. ఇద్దరు ఇన్స్పెక్టర్లతో పాటు 10 మంది కానిస్టేబుళ్లు, 10 మంది హెడ్ కానిస్టేబుల్స్తో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసుకున్నారు తిరుపతన్న. రోజు 40 మంది ఫోన్లను ట్యాప్ చేశారు. 3 ఉప ఎన్నికలతో పాటు మొన్నటి సాధారణ ఎన్నికల్లో కూడా ప్రత్యేక టాస్క్ ఫోర్స్గా పనిచేశారు తిరుపతన్న. POL 2023 పేరుతో ప్రత్యేక ఎలక్షన్ గ్రూపును ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్తో కలిసి పనిచేశారు తిరుపతన్న. ప్రణీత్ కుమార్ ఇచ్చిన సమాచారంతో 15 ఆపరేషన్లు నిర్వహించినట్టు దర్యాప్తులో తేలింది. మెరుపు దాడులు చేసి కాంగ్రెస్, బీజేపీ సానుభూతి పరుల డబ్బులను సీజ్ చేశారు తిరుపతన్న అండ్ టీం. ప్రస్తుత మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన డబ్బులను పట్టుకున్నారు తిరుపతన్న. కామారెడ్డి ఎన్నికల కోసం కూడా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు తిరుపతన్న. రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డితో పాటు వెంకటరమణారెడ్డిపైన నిఘా పెట్టారు. మొత్తం 300 మంది సెల్ ఫోన్లను ట్యాప్ చేసింది తిరుపతన్న టీం. 3 సిస్టమ్స్తో పాటు 9 లాగర్స్ని ఏర్పాటు చేసుకున్నట్టు కూడా విచారణలో తేలింది.